bailo bachali kura ఒడ్డుకు చెంప ఒడ్డుకు చెంచల్లి కూర,
bailo bachali kura ఒడ్డుకు సెంచల్లి కూర,
చెంపకు సంపంగి నూనె బిడ్డకు కొబ్బరి నూనె,
చెంపకు సంపంగి నూనె బిడ్డకు కొబ్బరి నూనె,
నే చెంపకు సంపంగి నూనె బిడ్డకు కొబ్బరి నూనె.
చెంపకు సంపంగి నూనె బిడ్డకు కొబ్బరి నూనె.
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నా ఎరు కాలి, ఎన్ని నాళ్ళు కావాలుంటాడో,
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నా ఎరుకాలి, ఎన్ని నాళ్ళు కావాలుంటాడో,
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నా ఎరు కాలి, ఎన్ని నాళ్ళు కావాలుంటాడో.
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నా ఎరుకాలి, ఎన్ని నాళ్ళు కావాలుంటాడో.
ఈ పచ్చ చీరే కట్టనీయడు పచ్చరైకే దొడగనీయడు,
పచ్చ చీర కట్టనీయడు పచ్చరైకే దొరకనీయడు,
పచ్చ చీరే కట్టనీయడు పచ్చరైకే దొడగనీయడు,
పచ్చ చీర కట్టనీయడు పచ్చరైకే దొరకనీయడు,
నిన్ను పచ్చరైకే దొడగనీయడు ఏడికి నన్ను పోనీయడు,
పచ్చరైకే దొరకనీయడు ఏడికి నన్ను పోనీయడు,
నీ పచ్చరైకే దొడగనీయడు ఏడికి నన్ను పోనీయడు.
పచ్చరైకే దొరకనీయడు ఏడికి నన్ను పోనీయడు.
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నా ఎరు కాలి, ఏడికి నన్ను పోనీయాడో.
కాలి
కాలి ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నా ఎరు కాలి, ఏడికి నన్ను పోనీయాడో.
కావాలుంటాడో నా ఎరుకాలి, ఎన్ని నాళ్ళు కావాలుంటాడో
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో ఈ ఎరు కాలి, ఏడికి నన్ను పోనీయాడో నా ఎరు కాలి, ఏడికి నన్ను పోనీయాడో.
కాలి ఏడికి నన్ను పోనీయాడో నా ఎరుకాలి.
తెల్ల ఈరే గట్టనీయడు ఏడికి నన్ను పోనీయడు,
తెల్ల చీరే కట్టనీయడు ఏడికి నన్ను పోనీయడు,
ఎడు తెల్ల ఈరే గట్టనీయడు ఏడికి నన్ను పోనీయడు.
తెల్ల చీరే కట్టనీయడు ఏడికి నన్ను పోనీయడు.
కాని వారి పాలు ఎత్తావా నా ఎరు కాలి, ఏడికి నన్ను పోనీయాడో.
కాని వాడి పాలు చేస్తావా నా ఎరుకాలి, ఏడికి నన్ను పోనీయవా నా ఎరుకాలి.
అలి కాని వారి పాలు ఎత్తావా నా ఎరు కాలి, ఏడికి నన్ను పోనీయావో.
కాని వాడి పాలు చేస్తావా నా ఎరుకాలి, ఏడికి నన్ను పోనీయవా నా ఎరుకాలి.
చీటి సీరే కట్టుకుంటి చిగల పూలు పెట్టుకుంటి,
చిటి చీర కట్టుకుంటే చిల పూలు పెట్టుకుంటే,
చీటి సీరే కట్టుకుంటి చిగల పూలు పెట్టుకుంటి,
చిటి చీర కట్టుకుంటే చిల పూలు పెట్టుకుంటే,
పచ్చపోరని మాటలేని పానానికి తెచ్చుకుంటి ఏడికి నన్ను పోనీయావో నా ఎరు కాలి, ఎన్ని నాళ్ళు కావాలుంటావో.
నన్ను కావాలుంటావో నా ఎరుకాలి,
అలి ఏడికి నన్ను పోనీయావో,
నా ఎరుకాలి, ఎన్ని నెలలు కావాలుంటావో నా ఎరుకాలి,
అలి ఏడికి నన్ను పోనీయాడో నా ఎరు కాలి, ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నా ఎరు కాలి.
ఏడికి నన్ను పోనీయాడో నా ఎరుకాలి, ఎన్ని నెలలు కావాలుంటాడో నా ఎరుకాలి,
అలి ఏడికి నన్ను పోనీయాడో నా ఎరు కాలి, ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నా ఎరు కాలి.
ఏడికి నన్ను పోనీయాడో నా ఎరుకాలి, ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నయరు కాళి.
కాలి వెన్ని నాళ్ళు కావాలుంటాడో నాయరు కాలి ఎవరి పాలు నన్ను ఎత్తాడో నాయరు కాలి.
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నయరు కాళి. ఎన్ని నాళ్ళు ఎవరుంటాడో నయరు
పాలు వెండి నాళ్ళు కావాలుంటాడో నాయరు కాలి ఎవరి పాలు నన్ను ఎత్తాడో నాయరు కాలి.
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నయరు కాళి. ఎన్ని నాళ్ళు నన్ను ఎత్తాడో నయరు కాళి.
కోలవరము కోడి పుంజు కొండలెక్కి గూత పెట్టే
కొలవరము కోడి పుంజు కొండలెక్కి కూతబెట్టే.
టే కోలవరము కోడి పుంజు కొండలెక్కి గూత పెట్టే
కొలవరము కోడి పుంజు కొండలెక్కి కూతబెట్టే.
అమలాపురము వ్యాధి పెట్ట గూత వెంటనే గుడ్డు పెట్టిందో నాయరు అమలాపురము వాడి పెట్ట గూత వెంటనే గుడ్డు పెట్టిందో నాయరు కాలి ఎన్ని నాళ్ళు కావుంటావో నాయరు కాలి ఎన్ని నాళ్ళు.
ఎన్ని నాళ్ళు కావాలుంటావో నయరు కాళి. ఎన్ని నాళ్ళు కావాలుంటావో నయరు కాళి.
కోలవరము కోడి పుంజు కొమ్మలెక్కి గూత కోలవరము కోడి పుంజు కొండలెక్కి గూత పెడితే అమలాపురము వాడి పెట్ట గూత వెంటనే గుడ్డు పెట్టే ఎన్ని నాళ్ళు కావాలుంటావో నాయరు కాలి ఏడికి నన్ను ఓ నీయావో నాయరు కాలి.
ఎన్ని నాళ్ళు కావాలుంటావో నయరు కాళి. ఎన్ని నాళ్ళు ఓనియవో నయరు కాళి.
కాలు వెన్ని నాళ్ళు కావాలుంటావో నాయరు కాలి ఏడికి నన్ను ఓ నీయావో నాయరు కాలి.
ఎన్ని నాళ్ళు కావాలుంటావో నయరు కాళి. ఎన్ని నాళ్ళు ఓనియవో నయరు కాళి.
మళ్ళీ బాయిలో బచ్చల్లి కూర ఒడ్డుకు చెంచల్లి కూర
bailo bachali kura ఒడ్డుకు చెంచలి కూర.
కూర బాయిలో బచ్చల్లి కూర ఒడ్డుకు చెంచల్లి కూర
bailo bachali kura ఒడ్డుకు చెంచలి కూర.
మా చెంపకు సంపంగి నూనె బిడ్డకు గొబ్బెర నూనె
చెంపకు సంపంగి నూనె బిడ్డకు కొబ్బరి నూనె.
చెంపకు సంపంగి నూనె బిడ్డకు గొబ్బెర నూనె
చెంపకు సంపంగి నూనె బిడ్డకు కొబ్బరి నూనె.
నూనె వెండి నాళ్ళు కావాలుంటాడో నాయరు కాలి ఎవరి పాలు నన్ను ఎత్తాడో నాయరు కాలి.
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నయరు కాళి. ఎవరి పాలు నన్ను ఎత్తాడో నయరు కాళి.
కాలు వెండి నాళ్ళు కావాలుంటాడో నాయరు కాలి ఎవరి పాలు నన్ను ఎత్తాడో నాయరు కాలి.
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నయరు కాళి. ఎవరి పాలు నన్ను ఎత్తాడో నయరు
కాలి ఎవరి పాలు నన్ను ఎత్తాడో నాయరు కాలి ఎవరి పాలు నన్ను ఎత్తాడో నాయరు కాలి.
ఎవరి పాలు నన్ను ఎత్తాడో నయరు కాళి. ఎవరి పాలు నన్ను ఎత్తాడో నయరు
కాలి వెండి నాళ్ళు కావాలుంటాడో నాయరు కాలి ఎవరి పాలు నన్ను ఎత్తాడో నాయరు కాలి.
ఎన్ని నాళ్ళు కావాలుంటాడో నయరు కాళి. ఎవరి పాలు నన్ను ఎత్తాడో నయరు.
ఎరు కాలి ఎవరి పాలు నన్ను ఎత్తాడో.